మహబూబ్ నగర్ స్థానిక సంస్థల నియోజకవర్గం MLC ఉప ఎన్నిక పోలింగ్ కొనసాగుతోంది. కసిరెడ్డి నారాయణ రెడ్డి రాజీనామాతో ఖాళీ అయిన ఈ స్థానానికి ఉదయం 8 గంటల నుంచి పోలింగ్ జరుగుతోంది. మధ్యాహ్నం 12 గంటల వరకు 57.33% పోలింగ్ నమోదైంది. శిబిరాలకు తరలించిన MPTC, ZPTC, కౌన్సిలర్లు నేరుగా బస్సులు, ఇతర వాహనాల్లో వనపర్తి జిల్లాలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రానికి తరలివచ్చారు. ఎమ్మెల్యే మేఘారెడ్డి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. భారాస MLC అభ్యర్థి నవీన్ కుమార్ రెడ్డి పోలింగ్ కేంద్రాన్ని పరిశీలించారు. ఎన్నికల్లో విజయం పట్ల ఆయన ధీమా వ్యక్తం చేశారు. నారాయణపేట ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కేంద్రంలో పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతోంది. కాంగ్రెస్ MLC అభ్యర్థి మన్నె జీవన్ రెడ్డి పోలింగ్ కేంద్రాన్ని పరిశీలించారు. Narayanpet MLA Chittem Parnik Reddy, Makthal MLA Vakiti Srihari, ZP chairperson Vanaja తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. MPTC, ZPTC, MPP, కౌన్సిలర్లు ప్రత్యేక వాహనాల్లో పోలింగ్ కేంద్రానికి చేరుకుని ఓటేశారు.